హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, EPFO ఖాతాదారులకు దీపావళి కానుక ప్రకటించిన కేంద్ర మంత్రి మనసుఖ్ మాండవీయ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దీపావళి పండుగ ముందు ఈపీఎఫ్ఓ చందాదారులకు భారీ గిఫ్ట్ రాబోతుంది. కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ డబ్బును నేరుగా ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకునే ఛాన్స్ కల్పించాలన్న ఆలోచన ఉంది. ఈ ప్రతిపాదనపై చర్చించేందుకు అక్టోబర్ 10, 11వ తేదీల్లో కార్మిక ఉపాధి మంత్రి మనసుఖ్ మాండవీయ నేతృత్వంలోని కీలక సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్న 8 కోట్లకు పైగా ఈపీఎఫ్ఓ సభ్యులకు భారీ ఉపశమనం లభించనుంది. ఇక పీఎఫ్ ఖాతాదారుల సౌకర్యం కోసం ఈపీఎఫ్ఓ త్వరలోనే EPFO 3.0 digital service ప్రారంభించబోతోందన్న సంగతి తెలిసిందే. దీని ద్వారా క్లెయిమ్ ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఖాతా వివరాలు సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏటీఎం లేదా యూపీఐ ద్వారా డబ్బు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా కలుగుతుంది. ఇందుకోసం ఈపీఎఫ్ఓ ప్రత్యేక ఏటీఎం కార్డులను కూడా జారీ చేస్తుంది. ఇది పీఎఫ్ అకౌంట్కు లింక్ అయి ఉంటుంది. పీఎఫ్ అకౌంట్ను యూపీఐకి లింక్ చేస్తే చందాదారులు డబ్బును తమ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇక పెన్షన్ పెంపు ప్రతిపాదన. ఈ సమావేశంలో మరో ముఖ్యమైన అంశం కూడా చర్చకు రానున్నట్లు తెలుస్తుంది. ట్రేడ్ యూనియన్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న కనీస పెన్షన్ పెంపుపై ఈపీఎఫ్ఓ బోర్డు నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని బలంగా వినిపిస్తుంది. ప్రస్తుతం నెలకు 1000 రూపాయలుగా ఉన్న కనీస పెన్షన్ను 1500 నుంచి 2500 వరకు పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది లక్షలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఉపశమనం కలిగించనుంది. ఇక పన్ను మినహాయింపు సదుపాయం. పీఎఫ్ విత్డ్రా చేసేటప్పుడు ఆదాయ పన్ను కూడా ఒక కీలక అంశమని చెప్పవచ్చు. ఒక ఉద్యోగి 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం సర్వీస్ చేసి ఉంటే పీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకున్న అతనికి పన్ను చెల్లించే అవసరం ఉండదు. ఈ 5 సంవత్సరాల కాలం ఒకే కంపెనీలో కాకుండా వేరువేరు సంస్థల్లో పనిచేసిన ఉద్యోగాన్ని కలిపి లెక్కించుకోవచ్చు. మొత్తానికి దీపావళికి ముందే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటే పీఎఫ్ ఖాతాదారులకు ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అవుతుంది. ఏటీఎం, యూపీఐ ద్వారా డైరెక్ట్ విత్డ్రా సౌకర్యం రావడం వల్ల డబ్బు అందుబాటులోకి రావడం మరింత సులభతరం అవుతుంది. అలాగే కనీస పెన్షన్ పెంపు కూడా అమల్లోకి వస్తే ఉద్యోగులు, రిటైర్డ్ వ్యక్తులు రెండింటికి పెద్ద రిలీఫ్ లభిస్తుందని చెప్పవచ్చు.